దీన్ని చూసిన వెంటనే మీకు ఏం గుర్తొచ్చింది? కూల్డ్రింక్ అనుకుంటున్నారా? మీరు కూల్డ్రింక్ అనుకుంటే పప్పులో కాలేసినట్టే, ఎందుకంటే ఇది కూల్డ్రింక్ కాదనమాట. ఏంటి ఇది ఇలానే ఉంది, కూల్డ్రింక్ కాదనుకుంటున్నారా? మీరు సరిగ్గా చూస్తే ఇది ఏంటో మీకు తెలుస్తుంది. ఎప్పుడైనా తాగి ఉంటే కూడా తెలుస్తుంది. ఎందుకంటే చూడండి, దీని లోపల ఏవో ఉన్నట్టు, ఏవో చిన్న చిన్న పార్టికల్స్ ఏదో ఉన్నట్టు కనిపిస్తుంది కదా. సో ఇప్పటికీ ఎవరికైనా గుర్తొచ్చింటే కింద కమెంట్ చేయండి. సో ఇది ఏంటంటే చెరుకు రసం అనమాట. చెరుకు రసం ఇలా బ్లాక్గా ఉంది అనుకోకండి, మన బయట దొరికే చెరుకు రసం కొంచెం వైట్గా ఉంటుంది కదా. ఇది ఏంటంటే మనకి బెల్లం తయారు చేస్తారు కదా, అక్కడి నుంచి తెచ్చారనమాట. సో మా ఊర్లో చేస్తారు బెల్లము. సో ఈరోజు మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు. మా పాప అయితే చాలా ఇష్టంగా తాగుతుంది. మా బాబా అయితే ఇప్పటికి వచ్చి ఎప్పుడూ తాగలే, ఫస్ట్ టైం ఈరోజు నేను పెడుతున్నాను వాడికి. మా పాప అయితే ఇంతకుముందు తాగింది. సో బాబుకి అయితే ఇచ్చేస్తున్నా. వాడైతే కొంచెం ఫస్ట్ స్టార్టింగ్ డౌట్ పడ్డాడు బ్లాక్గా ఉందని చెప్పి, కానీ తర్వాత మాత్రం చాలా ఇష్టంగా తాగాడు అనమాట. మనకి బెల్లం తయారు చేసినప్పుడు షుగర్ క్యాన్ జ్యూస్ మాత్రం ఈ కలర్లోనే వస్తుంది. ఎందుకంటే బయట మనకి మొత్తం క్లీన్ చేసి నీట్గా అన్నీ చేసి చేస్తారు కదా, ఇక్కడ అలా డైరెక్ట్ ఫామ్ నుంచి తీసుకొచ్చి డైరెక్ట్ ప్రాసెస్ చేస్తారు కదా, మనకి ఆ కలర్లో అయితే వస్తుంది అనమాట. ఇంకా మా బాబు రియాక్షన్ చూడండి ఎలా చూస్తున్నాడు అసలు, ఏంటి వాటర్ బ్లాక్గా ఉంది, తాగుతూ తీయగా ఉందని చెప్పేసి. సో వీడు కూడా బాగా ఇష్టపడ్డాడు. మా పాప అయితే ఇంకా బాగా తాగుతుంది అనమాట. సో టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మేము చిన్నప్పటి నుంచి తాగుతాం, చిన్నప్పటి నుంచి మాకు అలవాటు అయితే తాగడము. సో మాకైతే బాగుంది టేస్ట్. మీరు ఎంతమంది తాగారు కింద కమెంట్ చేయండి. ఇలా న్యాచురల్గా బయట కాకుండా. సబ్స్క్రైబ్.